నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య బ్రహ్మ, వినూత్న శిరోమణి బిరుదాంకితులు, 40 సంవత్సరాలకు పైగా ఆస్ట్రాలజీలో ఎంతో అనుభవం కలిగిన dr.jandhyala sastry garu. నమస్కారం గురుగారు. గురుగారు, మరి వారాల గురించి, వారాల యొక్క విశిష్టత గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా శనివారం రోజు ఏ దేవుణ్ణి కొలవాలి, ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి వివరించండి.
ప్రప్రథమంగా మా గురుదేవులు మా యొక్క తల్లిదండ్రుల యొక్క పాదపద్మ చరణములకు శిరసు వంచి నమస్కరిస్తూ మా అసలు వారంలోకే వచ్చాం మనం. శనివారం సమస్తమైనటువంటి కర్మ ప్రక్షాళన వారం అంటేనే శనివారం. శని భగవానుడు పరిపాలన చేసే వారం శనివారం. దాంతోపాటు మనకు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాది మధ్యాంతరహితుడైనటువంటి 14 భువన భాండములను కూడాను తన యొక్క ఉదరంలో నింపుకొని సర్వజనులు కూడా రక్షించువాడు ఆ విష్ణుమూర్తి స్వరూపుడు వెంకటేశ్వర స్వామి వారికి కూడా అత్యంత ప్రీతికర వారం శనివారం. అలాగే ఆదర్శమూర్తి, ఆదర్శ ప్రభువు, ఆచంద్రార్కము కీర్తి ప్రతిష్టలతోటి త్రేతాగురించి ఈ కలియుగాంతం వరకు కూడాను పూజించు రామాంటనే సర్వ కష్టాలు నష్టాలు తొలగిపోతాయని చెప్పినటువంటి రాముడికి కూడా ఇష్టమైనటువంటి వారం ఈ శనివారం. వీటన్నిటితో కూడాను సంపూర్ణంగా రామభక్తుడు హనుమాన్ అన్నట్టుగా కూడా హనుమంతుడికి కూడాను అత్యంతంగా కూడాను వడమాల పూజ కానివ్వండి, ఆకు పూజలు కానివ్వండి, ఇవన్నీ చేసేటువంటి ఆయనకు అత్యంత ప్రీతికర వారం శనివారం. అవునా? వీటన్నిటికీ కూడాను వారం శనివారమే అవుతున్నది. అంటే సాక్షాత్తు శని భగవాను గురించి చాలామంది చాలా రకంగా నిందించుకుంటుంటారు కదా. నిద్ర లేస్తే తల్లిదండ్రులు దండం పెడతారో తెలియదు, మంచి పని చేస్తారో తెలియదు, చేస్తారో చేయరో తెలియదు, కానీ శని భగవాను నిందించడం మాత్రం ప్రధానంగా పెట్టుకుంటారు. డబ్బు ఇవ్వాల్సిన శని భగవాన్ తిడతారు, డబ్బు అప్పులు ఎవరైనా కనపడినా మనం శని భగవాన్ తిడతాం, మన పని కాకపోయినా శని భగవాన్ ప్రతి దాన్ని నాకు శనిలాగా పెట్టేటా, శని ఎప్పుడు పోతుందా, శనిలాగా పెట్టేటా, శని ఎప్పుడు పోతుందిరా అనేది పదం వాడతారు. ఇది ఎంత తప్పో అర్థం చేసుకోవడంలో ఇంకా మన వాళ్ళు ఇంకా కరెక్ట్గా రాలా. ఇప్పుడిప్పుడు మీరు చెప్పకపోవచ్చు. అంటే దీంట్లో వాస్తవాన్ని గుర్తించాలంటే ఏందో కొంత మాలాంటి వ్యక్తులు జ్యోతిష్యులు తప్పులు కూడా ఉన్నాయి దీంట్లో. నీ శని పెట్టాడు, శని ప్రభావం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నాది ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం నరసింహుల దివ్యక్షేత్రం. నా క్షేత్రమే అగస్త్య మహాముని ప్రతిష్టాపితమైన ప్రత్యేక లింగరూప శనేశ్వరాలయం. సమయం వచ్చిందిగా చెప్పరా, ఇప్పుడు నేను చెప్పారు ఆ మాట చెప్పరా. ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే అది ప్రత్యేక శనేశ్వరాలయం. అది ఆలయానికి నేను ఒక ప్రధానమైనటువంటి పూజారిని, మొత్తం దాన్ని అన్నీ నేను చూస్తున్నాను. పక్కన పెడదాం దాని విషయాన్ని గురించి. శని భగవాన్ మీద కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేశాను నేను. అసలు శని భగవానుడు ఇప్పుడు చూడండి మీరు, శనివారం రోజు నాన్ వెజ్ కూడా తినరు చాలామంది.
అవును.
ఎందుకని? ఆ భక్తి ప్రవృత్తులతోటి. కర్మ ప్రక్షాళనాకారకుడు శని భగవానుడు. శాంతి శంఖములు నేంటి నివారణ. శంఖములు అంటే బాధలు నివారించేవాడు శని భగవానుడు. బాధలు మీద తెచ్చిపెట్టేది ఏంది? అసలు శని పట్టాడు అనేటువంటి వరడు వాడాడు అంటే వాడికి ఏం తెలియదని అర్థం. నా అంచనా ప్రకారం అంతేది. ఎవరైనా చెప్పరండి. ఈ మాట నేను మాట్లాడుతున్నప్పుడు నా మీద చాలామంది కోపం వస్తుంది, అవునా?
తెలియని వాళ్ళకి ఎవరికైనా వస్తుంది.
అంతే కదా, ఏంది ఏంటో మాట్లాడుతున్నాడు అని అంటారు. కానీ శని పట్టాడు అంటే నీ కర్మ నువ్వు కాల్చుకున్నట్టు మాటే. శని పట్టడం ఏంటి? ఎక్కడి నుంచి పడతాడు? ఏ ఊరి నుంచి వచ్చి పట్టాడు నీకు? అసలు ఆయనకి నీకేం గుణం ఉంది పట్టాడు? శని పట్టేది ఏంది, శని పోయేది ఏంది? పంపించడానికి ఎవరి చేతిలో ఉంది, పట్టించడానికి ఎవరి చేతిలో ఉంది? ఏమన్నా అయ్యే మాట్లాడాలి ఇవన్నీ? అక్కడ అసలు చెప్పలే. అక్కడ శని భగవానుడు ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం రాశి గురించి మాట్లాడేటప్పుడు, ఇప్పుడు మకరంలో శని భగవానుడు ఉన్నాడు, స్వస్థానంలో బలంగా ఉన్నాడు, అక్కడ గురువుతో ఉన్నాడు. అందులో మనకు రాబోయే నెలలో కూడా రవి బుధ శుక్రుడు కలుస్తున్నారు, పంచగ్రహ కటం వస్తున్నది, అలాగే అని రకరకాలుగా చెప్పుకుని వచ్చాను నేను. ఆ శనీశ్వరుడికి సంబంధించింది శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం చెయ్యి. అందులో 1-1-2021 అంటే ఈ నెంబర్ 7 వస్తుంది, అది కూడాను శనీశ్వరుడి ప్రభావితం మీద ఉంటుంది. ఇయర్ మొత్తం అని కూడా ఒక పదం వాడాను నేను. అలాంటి శనీశ్వరుని యొక్క సంపాదన ఆ యొక్క సర్వం కూడా శనీశ్వరుని అనుగ్రహం మీద నడుస్తుంది అది. కానీ శనీశ్వరుడు లేనిది ఎక్కడ అనేది ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ క్వశ్చన్ నేను చేస్తున్నా వేసుకోండి, మార్క్ వేసుకోండి మీరు. శని భగవాన్ లేనిది ఎక్కడ? నువ్వు కూర్చున్న కుర్చీ కూడా శని భగవాన్ ఉంటారు, శీల గుట్టి ఉంటుంది, అవునా? నువ్వు బిల్డింగ్ ఇవన్నీ ఎందుకు? నువ్వు నివసించే బిల్డింగ్కి ఇరువు లేకుండా బిల్డింగ్ వేస్తావా?
లేదు, వేయలేం.
పోనీ పెంకటీలు కావాలంటే కూడా వాసాలు బిగిసేప్పుడు శీల కొట్టకుండా కొట్టగలుగుతారా?
లేదు.
ఏదైనా అసలు అక్కడ అన్నీ ఉందిగా. ఆ ఇనువుకి అధిపతి ఎవరు? శని భగవానే కదా. ఆయన దగ్గర ఉండే ఆయన లేడని చెప్తావు ఏంది అర్థం ఉంది అసలు మీరు మాట్లాడేదానికి? సరే, ప్రతినిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేస్తున్నావు కదా, దేంతో చేస్తారు?
నూనెతో.
ఎక్కువ భాగం 90% ఉంటాయి. ఎవరో 10 మంది ఆవును ఏదో చేసేవాళ్ళు ఉంటారు మహాతోళ్ళు, అది వాళ్ళు ధనం ఉన్నవాళ్ళు చేస్తారు పక్కన. మిగతా వాళ్ళంతా నువ్వులు చేస్తారు. అప్పుడు ఆ నూనెకి అధిపతి ఎవరు? నువ్వుల నూనెకి.
శని.
అయితే మళ్ళీ శని భగవాన్ అక్కడే పెట్టుకుని మళ్ళీ శని భగవాన్ అంటారండి. ఎంత తిక్కలుగా మా ఆలోచిస్తున్నారు, అవునా కాదంటావా? అందుకని శని భగవాన్ని నిందించకూడదు. అందుకని నేను ఎప్పుడు చెప్పినా శనేశ్వరుడే లోకేశ్వరుడు, లోకేశ్వరుడే కలియుగేశ్వరుడు గుర్తుపెట్టుకోవడానికి చెప్తాను కారణాలు ఇవే. అటువంటి ఈ శనివారం రోజున శనేశ్వరుడు ఆయన పేరు, శని ప్లస్ ఈశ్వర శనేశ్వర. 9 నవగ్రహ దేవతల్లో చూడు బాగా, అక్కడ సూర్య భగవానుడు అంటాం, చంద్ర భగవానుడు అంటాం, కుజ భగవానుడు లేక అంగార భగవాను అంటాం, లేకపోతే బుధ భగవాను అంటాం, తర్వాత బృహస్పతి భగవాన్ అంటాం, శుక్ర భగవాన్ అంటాం, రాహు భగవాన్ అంటాం, కేతు భగవాన్ అంటాం. కానీ ఈశ్వర శబ్దం పరమేశ్వరుడు యొక్క త్రిమూర్త స్వరూపులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులో ఈశ్వర శబ్దం అనేది ఒక శని భగవానికి గెలిచింది.
శనీశ్వరుడు.
శనేశ్వరుడు అని పేరు, శనైశ్వరుడు అని పేరు, అవునా? ఇంకెవరికైనా గెలిచిందా కదా? అంటే ఎవరు గొప్పవాళ్ళు ఇప్పుడు ఇక్కడ? శని భగవానుడు గొప్పవాడే కదా. శనివారం అంటేనే కర్మ ప్రక్షాళనాకారకత్వానికి అత్యంత ఉపయోగపడే మానవుడి యొక్క పూర్వ జన్మ కర్మ వల్ల కలిగేటువంటి కష్ట నష్టముల నుంచి విముక్తిని కలిగించేటువంటి మహా అద్భుతమైన వారం ఏదైనా ఉందంటే శనివారం. ఆ శనివారం రోజు తప్పనిసరిగా కూడాను అవకాశం ఉన్నసేపు నీవు విరోధులు ఎట్టున్నా ఎట్టు చేసినా కూడా మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు కూడా నీకు నీ పరిధిని పెట్టి నీవు కొంచెం తప్పు చేయకుండా, అంటే ఒకరిని బాధించడం, ఒకరిని ఏడిపించడం, ఒక ధనాన్ని తీసుకోవటం, ఒక అబద్ధం ఆడటం లేకుండా చేసుకుని రావడమే శనీశ్వరుడికి అనుగ్రహం కలిగిస్తాడు.
ఇక మాము సహజ సిద్ధంగా వచ్చి శనివారం పోయేసి శనీశ్వరుడు తైలం పోసి రండి, శనీశ్వరుడికి నువ్వులు వేసి రండి అందరూ చెప్తానే ఉంటారు. నేను చెప్పేదే ఉంది దాంట్లో. శనివారం అంటేనే శనీశ్వరుడి దగ్గర పోయేది, అది నూనె పోస్తారు, నువ్వులు వేస్తారు, శనీశ్వరుడు అని దండం పెట్టేస్తాడు. నువ్వు లేకుండా పో నేను బాగుంటానంటాడు. ఆయన ఎందుకు పోతాడు? నువ్వు ఆ మాట అనగానే ఇంకాస్త ముట్టిగా వేస్తాడు. సర్లేరా పోతాలే అని కూర్చోవాలి అని కూర్చోబెడతాడు. అవన్నీ జరిగే పనులు కాదండి. అది ఇది చేయాలి. ఏం చెప్పాను నేను ఇక్కడ? శనివారం రోజున కర్మ ప్రక్షాళనాకారకుడు ఆయన, ధర్మవర్తి, ఆయుష్ విధాత, ఐశ్వర్య ప్రదాత శనీశ్వరుడు. ఆ వారానికి ఆయన ఆధిపత్యం వహిస్తాడు. కనుక అటువంటి రోజు నువ్వు చేయాల్సింది సరే సహజసిద్ధంగా తైలాభిషేకం చేసుకోవటం, నువ్వులతోటి చేసుకోవటం, నీ గోత్రనామాలు చెప్పుకోవటం అవన్నీ చెయ్యి, అవన్నీ వద్దండి. దాంతోపాటు నువ్వు పాటించాల్సినటువంటి ప్రత్యేకంగా శనివారం రోజున సర్వభక్తులు స్త్రీ పురుషులు ఎవరైనా సరే అవకాశం ఉన్నంతవరకు అన్నా నేను ఇక్కడ. అంటే కలియుగ ప్రమాణంలో కొన్ని కొన్ని రకాలైనటువంటి మనము 100% ఉండండి అని చెప్పడానికి వీలు లేదు అని అన్నసరిగా కూడా మీరు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదుగా. ఇంట్లో నువ్వు కాఫీ తాగావు, నేను వచ్చాను మీ ఇంటికి, ఏ అమ్మాయి ఝాన్సీ ఏం చేస్తున్నావు అంటే గురుగారు కాఫీ తాగుతూ వస్తున్నానని చెప్పేదాన్ని. ఏం లేదు గురుగారు ఊరికనే వస్తున్నానని చెప్పేదానికి అబద్ధం కాదు అది.
అదే.
ఏం కాఫీ తాగి వస్తున్నానని చెప్పి తప్పేంటి నీకు? నువ్వు చేసే పనే కదా అది. అవే అబద్ధాలండి. ఇప్పుడు అందుకని ఇక నిజాలు చెప్పాలని చెప్పేసి రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు ఎవరైనా ఉన్నా మర్డర్ చేస్తున్నా నువ్వు చూసి నువ్వు పోయి కోర్టులో చెప్తే నువ్వు చంపేస్తారు కాబట్టి నువ్వు చెప్పలేవు. దాని గురించి అందుకని అవకాశం ఉన్నంత వరకు ఒక పదం వాడాను అక్కడ, అర్థం చేసుకున్నా ప్రయత్నించండి. అన్నస్త్రీగా అబద్ధాలు ఆడవాకండి, అనవసరంగా ఒకరిని బాధించవాకండి, అనవసరంగా ఒకరిని నుంచి డబ్బులు తీసుకోవాకండి. ఇచ్చేయండి కనీసం శనీశ్వరుడు అనుగ్రహం వస్తుంది. అప్పుడు మీ కర్మ సిద్ధాంతంలో చాలా వరకు కూడా ప్రక్షాళన చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైన అపారమైన విశేషాలు. అందులో అపారంగా కూడా వీటికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి శని త్రయోదశి పర్వదినం వస్తాయి. ఇప్పుడు మా ప్రత్యేక లింగరూప శనీశ్వరాలు నరసింహులు అన్నాం కదా, రేపు 12/12/2020, రేపు 12వ తారీఖు 12 నెల 2020 సంవత్సరంలో శని త్రయోదశి వస్తుంది. ఆ స్వామివారికి తలతైలాభిషేకాలు అద్భుతంగా చేస్తారు, అంతా లైవ్లో చూపిస్తారు. అది ఇప్పుడు విక్రాంతేశ్వర ప్రణవ మహాయాగం కూడా జరుగుతున్నది. గత 16వ తారీఖు 11 నెల 2020 నుంచి కంటిన్యూషన్లో ఉన్నాం ఇప్పుడు మనం. దానిలో భాగంగానే వస్తుంది అది కూడా. అట్లా చేద్దానికి కూడా ప్రయత్నించండి. సరే, ఆ ప్రయత్నాలు మీరు యథావిధిగా మీరు ఆ శనీశ్వరుడు కానీ ఎందుకు నరసింహుడు శనీశ్వరుని గురించి మాట్లాడితే ఉభయ రాష్ట్రాలు ఏకైక లింగరూప శని భగవానుడు ఎవరైనా ఉంటే నరసింహులే. ఈ ఉభయ రాష్ట్రాల్లో కొన్ని వేల శనీశ్వరాలు ఉంటాయి, అవన్నీ లేవని అంటాను నేను. అన్నీ కాకి వాహనం మీద ఉంటాయి. బ్రహ్మాండంగా కూడా నవగ్రహాలు, 9 నవగ్రహాలు ప్రతి వీధి వీధిన ప్రతి ఒక్క దేవాలయ సన్నిధిలో కూడా స్వామివారి యొక్క నవగ్రహ మండపంలో శని భగవానుడు పశ్చిముఖంగా ఉంటాడు. అంటే కొత్త ఏం కాదు. కానీ నరసింహుల క్షేత్రం అనేది ఉభయ రాష్ట్రాలు ఏకైక క్షేత్రం. అది ఇక తిరుగులేని క్షేత్రం. అది అగస్త్య మహాముని లింగ రూపంలో ఉంటాడు, అది విశేషం అక్కడ.
కాకి వాహనం మీదనో లేకపోతే విగ్రహ రూపంలో ఉండడు. ఓన్లీ శివుడు ఎట్టుంటాడంటే ఈశ్వర శనేశ్వర,
ఓకే.
ఈశ్వర శనేశ్వర. ఆ దేవాలయం కూడా అట్నే ఉంటుంది. హరిహర క్షేత్రం అంటాడు. విష్ణువుకి ఈశ్వరుడికి సెంటర్లో దేవాలయం ఉంటుంది. అందువల్ల అక్కడికి వేల మంది వస్తుంటారు, చేసుకుంటారు. అది వేరే సబ్జెక్ట్, పక్కన పెడదాం మనం. అలా శనివారం రోజున ప్రధానంగా మానవ యొక్క జీవన గమనంలో జరిగే వివాహ, వ్యాపార, వ్యవసాయ, ఆర్థిక, మానసిక, సాంఘిక, విద్య, ఉద్యోగ, సంతాన, విదేశీయానములతో పాటుగా కూడా రియల్ ఎస్టేట్, అలాగే సినీ రంగం, అలాగనే కోర్టు వ్యవహారాలు, అలాగనే భూ వివాద కారకత్వాలు, భార్యాభర్తల మధ్య మా గొడవలు, వివాహ లేటు, ఇలాంటి అన్నిటికీ కూడాను శనేశ్వరుడు అనుగ్రహం కోసం చేయాలి. ఏం చేశారు? శనేశ్వరుడు పోవాలనే పదం తీసి పక్కన పారేయండి. అది పోవడం పంపించడం అనేది ఎవరి వల్ల కాదు. నువ్వు నాకు 1,00,000 రూపాయలు శని పంపించవయ్యా నాకు నా చేతిలో ఉండదు అది. ఇవన్నీ పిచ్చి మాటలు అంటారు, పిచ్చి ఆలోచనలు అంటారు. దానివల్ల అట్లా పంపడం, శని పెట్టాడు అనుకోవడం నీ భ్రమ అవుతుంది. అది కేవలం నీ భ్రమ మాత్రమే, వాస్తవం మాత్రం 100% కాదు. శాస్త్ర ప్రామాణికం కూడా లేదు. శనేశ్వరుడు అనుగ్రహ ప్రాప్త్యర్థం అని చెప్తారు తప్ప శని దోష అనే శనేశ్వరుడికి దోషం అని చెప్పరు అక్కడ. శనేశ్వరుడు చెప్పిన దాన్ని బట్టి నీకున్న దోషరహితం అవదానికి అని చెప్తారు అక్కడ. మన వాళ్ళు రాముని తోక పెవరండిట్టని అన్నట్టుగా శని దోష పరిహారార్థం అంటారు వీళ్ళు. శని దోషం ఏంది? శనికి దోషమా లేకపోతే నీకు దోషమా? కాబట్టి ఇవన్నీ కరెక్టైన మాటలు కాదు. శనివారం అనేది సంపూర్ణమైన మానవ జీవన గమనములో చాలా విషయాల్లో ప్రక్షాళన చేసుకునేదానికి అది ఒక పెద్ద అవకాశం కలిగినటువంటి వారం శనివారం. అందుకే మనకు రాముడికైనా, ఆంజనేయుడికైనా, వెంకటేశ్వర స్వామి వారికైనా, శ్రీ మహావిష్ణువుకైనా, నారసింహస్వామి వారికైనా, యాదగిరి గుట్ట నరసింహస్వామి వారికైనా శనివారం చూడు జనాలు విపరీతంగా ఉంటారు. ఎందువల్ల కర్మ ప్రక్షాళన చేసుకోవాలి, ఆ యొక్క ఇది కావాలి, స్వామివారి అనుగ్రహం కావాలి, దాంతో శనేశ్వరుడు అనుగ్రహం మీద కావాలి. ఇక్కడ కలియుగంలో శనేశ్వరుడు అనుగ్రహం లేకుండా ఏది జరగదు, జరగడానికి అవకాశం లేదు. ఇది అవునా కాదా మీరే నిశ్చయగలరు. అదే ఆయన పట్టి పీడిస్తున్నారనే మాట మాత్రం వదిలేసేయండి. అక్కడ శనేశ్వరుడు అనుగ్రహం కావాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్న రాజు ఎవరు? ఆ రాజు వల్లే కదా మన పనులు అయ్యేది, అవునా కాదా? ఇప్పుడు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక దేశానికి ప్రధానమంత్రి, వాళ్ళే కదా నిర్ణయాధికారం. వాళ్ళ అనుగ్రహం కోసమే ప్రయత్నిస్తావా లేదా వాళ్ళు లేకుండా పోవాలంటావా? వాళ్ళు లేకుండా పోవాలని నీ చేతిలో ఉందా? ప్రజాస్వామ్యం ఓటంటే 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కదా మళ్ళీ ఆయన వచ్చేది. అలాగే శనేశ్వరుడు పోవాలా రావాలనేది ఎవరు శాశ్వతం ఆయన. కాబట్టి నా తల్లిదండ్రులు ఆ శనేశ్వరుని అనుగ్రహం కోసం కనుక సరైన స్థితిని కనుక్కొని తెలుసుకొని చేసుకోగలిగితే సంపూర్ణంగా కూడా ఒక యోగం, భోగం, ఐశ్వర్యం అనేది కలుగుతుంది. కానీ శని భగవాన్ గురించి భయపడటం కానీ, అందుకని శనేశ్వరుని గురించి ఏం చెప్పాను నేను, తిలతైలాభిషేకాలు చేసుకోవడం మీకు ఒక ఎత్తు. ఒకటి ప్రత్యేకంగా మీరు ఆ రోజు అబద్ధం ఆడకుండా, అసత్యత లేకుండా, పక్కవాడిని దోచకుండా, పక్కవాడిని ఇబ్బంది పెట్టకుండా, పక్కవాడిని బాధించకుండా ఉంటేనే సంపూర్ణమైన శని అనుగ్రహం వస్తుంది. ఇది అసలు లాజిక్. ఇది తెలుసుకుంటే శనివారం రోజు ఇలా ప్రతి శనివారం కనుక అది పాటించుకుంటూ వచ్చారంటే చాలా అది. అందుకని మహనీయులు చాలామంది కూడా శనివారం మౌనం తీసుకుంటారు. మీరు బాగా గమనించండి, ఇవన్నీ మౌనం తీసుకుంటారు. దేనికి వాళ్ళకి తెలియక కాదు. ఆ రోజు ఇంకా ఏ మాట కూడా ప్రశాంతంగా కూడా స్వామి అని మీ ఇష్టమైన దేవుడు పూజించుకోండి, శనేశ్వరుని పూజించమంట, నేనైతే శనేశ్వరుని పూజించమంట నా వరకు అయితే. కానీ మిమ్మల్ని అట్లా నేను చెప్పను. మీ మనస్ఫూర్తిగా ఏది మీకు ఇష్టమో లేదు, ఇష్టం లేకుండా ఏ పని చేసినా ప్రయోజనం ఉండదు. ఇప్పుడు నేను చెప్పే కదా, శనేశ్వరుని కూర్చొని చేస్తే మీ మనసు శనేశ్వరమే ఉండడు, ఎక్కడెక్కడో తిరుగుతుంది. వద్దు, మీరు ఏదేమైనా కొలవండి, నిర్మల తత్వంతో కొలవండి, ఏకాగ్రతతో కొలవండి, మంచి విశ్వాసంతో కొలవండి, ఆశయంతో కొలవండి, విజయం మీదే ఉంటుంది. ఇవన్నీ లేకుండా మీ ఇష్టప్రకారంగా ఎవరిస్తే మీ కంటికి కనపడుతుంది కదా మనకి ఇబ్బందులు ఏంటనేది. దాన్ని అధిగమించేదానికి ఆయన ఒక అనుగ్రహం కోసం కొన్ని నేను చెప్పినవి కూడా పాటిస్తారని నా తరుణ్ నేను విశ్వసిస్తూ నా విశ్వాసాన్ని నిలబెడతానని మళ్ళీ వాళ్ళకు కూడాను సంపూర్ణమైన శనీశ్వర అనుగ్రహంతో పాటు శనివారం రోజు వారి యోగభోగ ఐశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కూడా ఆస్వాదిస్తూ నమస్కరిస్తున్నా. శుభం.
శనివారం యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి గురువు గారికి పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి మీ పర్సనల్గా మీ జ్యోతిష్యం, జాతకం, వాస్తుకు సంబంధించిన డీటెయిల్స్ పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.